వరల్డ్ వార్ సమయంలో జాన్ మరియు రాబర్ట్ లోపల మెటల్ ఫ్రేమ్ ఉన్న ప్రమాదకరమైన గ్లౌజులు ధరించేవారు. ఆ ఫ్రేమ్లో ఒకే బుల్లెట్ పిస్టాల్ దాగి ఉండేది. శత్రువు తెలియకుండా దగ్గరకు వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు జాన్ ఒక గట్టి గుద్దు గుద్దేవాడు. ఆ గుద్దు శక్తితో గ్లౌజు లోపల దాగి ఉన్న పిస్టోల్ పేలిపోయేది మరియు ఎదురుగా ఉన్న శత్రువు అక్కడే పడిపోయేవాడు. దీంతో పాటు కొంతమంది యూరోపియన్ అధికారులు కెప్టెన్ హెన్రిక్ నడుముకు ఉన్న సాధారణంగా కనిపించే బెల్ట్ యొక్క బకిల్ కూడా నిజానికి ప్రాణాంతక ఆయుధంగా ఉండేది. ఆ బకిల్లో 4 చిన్న బ్యారెళ్లు దాగి ఉండేవి మరియు ప్రతి బ్యారెల్లో ఒక బుల్లెట్ ఉండేది. అవసరం వచ్చినప్పుడు కెప్టెన్ హెన్రిక్ ఆలస్యం చేయకుండా ఈ బకిల్ను ఆయుధంలా ఉపయోగించేవాడు మరియు ఈ చిన్న బకిల్ క్షణంలో ప్రాణాంతక ఆయుధంగా మారిపోయేది. మరింత భయంకరమైన పద్ధతులు కూడా ఉండేవి. మైకేల్ రాత్రి పడుకునే ముందు తన గ్రెనేడ్ యొక్క సేఫ్టీ పిన్ను నిఠారుగా చేసేవాడు. దాని పైభాగన ఉన్న లివర్ను టేప్తో గట్టిగా కట్టేవాడు. ఆపై ఆ సిద్ధం చేసిన హ్యాండ్ గ్రెనేడ్ను దిండు కింద పెట్టుకుని పడుకునేవాడు. అర్ధరాత్రి శత్రువు దొంగతనంగా వచ్చి పట్టుకోవడానికి ప్రయత్నిస్తే మైకేల్ వెనుకాడకుండా ఆ గ్రెనేడ్ను పేల్చేవాడు. ఆ శత్రువుతో పాటు తను కూడా చనిపోయేవాడు. అదేవిధంగా కొన్ని చోట్ల నేల కింద దాగి ఉన్న లుకాయితార్ దాచిన వైర్లు, ట్రిప్ వైర్లు కూడా పరిచేవారు. అలెక్స్ వంటి ఒక సైనికుడు పొరపాటున ఆ తీగలపై కాలు మోపితే అకస్మాత్తుగా పెద్ద పేలుడు సంభవించేది మరియు అతనికి కోలుకునే అవకాశం కూడా దొరికేది కాదు. అతను అక్కడే సమాధి అయిపోయేవాడు.